హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. సాటర్డే కదండి, వాళ్ళైతే వర్షం బాగా వచ్చింది. అంటే మార్నింగే లేచి అన్ని పూజలు అయితే చేసుకుందాం అనేసరికి అయితే అనుకున్నా. కాకపోతే మిడ్ నైట్ నుంచి వర్షం చూస్తున్నారు కదా, అంటే నైట్ నుంచే పడుతుంది, మిడ్ నైట్ అంటున్నాను నేను. నైట్ నుంచి అయితే వర్షం అయితే పడుతుంది. సాటర్డే కదా, మార్నింగ్ తొందర లేచి పూజలు అయితే చేసుకొని కంప్లీట్ చేసుకొని ఉండొచ్చు అనేసి నేను అనుకున్నాను. కాకపోతే నైట్ నుంచి అయితే వర్షం పడుతుంది, తగ్గిపోతుందేమో అనేసి అనుకున్నాను. కానీ వర్షం అస్సలు తగ్గలేదు. నేను అసలు తగ్గనే తగ్గనన్నట్టు కంటిన్యూస్గా ఇవాల్టి వరకు పడుతూనే ఉంది కదా అండి. సో అందుకని పిల్లల్ని అయితే ఇంకా బయటికి వదలలేదు. ఇంకోటి ఇంకా నేనైతే ఈవినింగ్ అయితే చేస్తున్నానండి. పిల్లల్ని పట్టుకొని ఇంకా చేయడం అయితే కుదరలేదు. అందుకనేసి ఈవినింగ్ కొంచెం ఒక 10-15 మినిట్సే అండి. అది సడన్గా లేచాను, లేచి చూసేసరికి అయితే వర్షం అయితే పడట్లేదు. అప్పటికి స్టార్ట్ అయింది, బండలు అయితే తుడవడం అయితే స్టార్ట్ చేశాను. ఇట్లానే ఉన్నట్టుందనేసి స్టార్ట్ చేసి ఇగో తుడుస్తున్నాను. గాలి అలానే పెడుతుందండి. కింద చూస్తే కింద ఇంకా అసలు వర్షం తగ్గట్లేదు, ఎలా చేయాలనేసి ఇంకా అలానే వర్షంలో హోమ్ క్లీన్ చేసేసుకున్నాను, ముగ్గులు వేసుకున్నాను. ఆ పిల్లలకు కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయితే చేశానండి. లాస్ట్ శనివారం ఏమనిపిస్తుంది అంటే చేయకపోతేనేమో నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది, చేస్తేనేమో పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది కదండి. సో అందుకనేసి కంపల్సరీ అయితే చేయాలని అయితే డిసైడ్ అయ్యాను. పక్క వర్షం వస్తున్నా సరే ఇంకా మనం కూడా తగ్గేదే లేదు, వర్షం తగ్గుతలేదని మనం కూడా తగ్గేదే లేదు అనేసి అయితే నేను కూడా చేసేసాను. ఫైనల్గా అయితే అంతా క్లీన్ చేసేసరికి ఇంకా కొంచెం పచ్చి పచ్చిగానే ఉంది, అయినా సరే ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. అన్నీ వేసి ఇంకా ముగ్గులు వేయకుండా ఉంటే గుమ్మం అంతగా అందంగా కనిపించదు కదా. సో ముగ్గులు కూడా వేసేసానండి నేను. ఆ పిల్లలు కూడా అయితే అంటే కొంచెం డల్ డల్గా వర్షం వస్తే ఎలా ఉంటుంది, చల్లగా ఉంటుంది కదా, వెచ్చగా పడుకోవాలనేసి వేడివేడిగా తినాలి, ఇలాంటి కోరికలు అయితే ఉంటాయి కదా చాలా వరకు. సో ఇంకా అలానే ఇంకా అయితే పిల్లలైతే 3 o'clock వరకు అయితే పడుకోబెట్టాను. తర్వాత లేచిన తర్వాత అయితే పిల్లల్ని ఫ్రెష్ అప్ అయితే చేశాను. చేసి ఇలా క్లీన్ కూడా చేసేసి ముగ్గులు అయితే వేసేసాను గాయ్స్. అయితే మా ఛానల్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. మరెన్నో వీడియోస్ కోసం అయితే మీకు నచ్చిన మీరు ఏమన్నా వీడియోలు చెయ్యు అని అంటే నేను ఆ వీడియోల్ని కూడా చేసి పెడతాను. తప్పకుండా అయితే సపోర్ట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ బటన్ గట్టిగా నొక్కేసేయండి నా ఛానల్కి. పెద్దగా ముగ్గులేం వేయలేదు, మామూలు ముగ్గులే వేసాను. వర్షం వస్తుంది కదా, ఉంటుందో పోతుందో తెలియదు అనేసి అయితే చిన్న ముగ్గులు అయితే వేసేసాను. ఇదైతే మా గుమ్మం ముందు ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. అదేమో బాల్కనీలో వేసేసాను.
ఇవండి ఈ ముగ్గులు అయితే నేనైతే వేసుకున్నాను సాటర్డే. అది ఇంకోటి సాటర్డే చాలా మంచి రోజు అనేసి, అంటే ప్రతి ఒక్క రాశుల వారికి ఇలా ఉంటుంది అనేసి అయితే చెప్తున్నారు కదా. సరే మనం కూడా చేద్దాము, మనం ఎందుకు ఖాళీగా ఉండాలనేసి, అంటే పాజిటివ్ ఫీలింగ్ తోటి చేస్తే ఏదైనా మనకు మంచిగా జరుగుతుంది కదా అనేసి అయితే చేసేసానండి. ఏదైనా పాజిటివ్గా చేస్తే, ఎంత నెగిటివ్గా ఉన్నా పాజిటివ్గా చేస్తే అంత మంచిగా జరుగుతుంది అనేసి అయితే మొదలైతే పెట్టాను. ఫైనల్గా అయితే ముగ్గులు కూడా వేసి ఇలా అయితే పిల్లలకైతే ఫ్రెష్ అప్ చేయించానండి. అలా అయితే నా ఈవినింగ్ అయితే మెల్లిమెల్లిగా గడుస్తుంది. అంత చేసేసరికి పిల్లలతోనే నాకు సరిపోతుందండి మ్యాక్సిమం అయితే, అందుకని లేట్ అయిపోతుంది బాగా అనేసి ఇలా అయితే ఇంకా ఈవినింగ్ అయినా చేసేసుకుందాం పూజ అనేసి ఈవినింగ్ అయితే చేసేసుకున్నానండి నేను. మా పిల్లలకైతే ఇంకా అంటే అంతకుముందే స్నాక్స్ అయితే చేశాను అటుకుల దగ్గర, అవే చేశాను. అవి పిల్లలకైతే ఇచ్చాను, వాళ్ళైతే ఇలా తింటున్నారు ఇద్దరు. అంటే ఈవినింగ్ ఏవో ఒకటి ఉండాలి కదా, పిల్లలు ఉన్న దగ్గర ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, సో అందుకనైతే ఈ స్నాక్స్ అయితే చేసి పెట్టాను. స్నాక్స్ వేస్తే తినరా అని చెప్పేసి అయితే అడిగితే నేనైతే తినననేసి బల్లగుద్ది చెప్పి పైనకైతే ఎక్కేసాడండి. పావురాలు వస్తే ఎప్పుడైనా ఎల్లగొట్టాలి అంటే వాటికి మనం దూరంగా ఉండాలి, ఎందుకంటే వాటి నుంచి మనకి కొన్ని డిసీజెస్ వస్తాయని పెద్దవాళ్ళు అంటారు. సో మనం అందుకే దూరంగా ఉండాలి. అండర్స్టాండ్?
ఓకే.
ఓకేనా?
ఓకే.
లడ్డు సింగ్ ఓకేనా? చూడు, హాయ్ చెప్పు.
హాయ్. హాయ్.
స్నాక్స్ తింటున్నాను చెప్పు. అరే చిట్టి సింగ్ బంగారం, ఒరేయ్ ఏం దొరికిందిరా నీకు? అరే చిట్టల్లి బంగారం, పర్సు దొరికింది, ఎంజాయ్ చేస్తున్నావు. ముగ్గురు అయితే ఫ్రెష్ అప్ అయి ఉన్నారు కదా, వాడైతే వద్దనుకుంటా వాళ్ళ అక్క స్నాక్స్ అయితే ఇక్కడ వచ్చేసి తింటున్నాడు చూడండి. వాడు ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదండి. వానికి కన్వీనియంట్గా మనం ఉండాలి కానీ వాడైతే మనకు కన్వీనియంట్గా అస్సలు ఉండడు. వాడికి ఏది నచ్చితే అదే చేస్తాడండి. అయితే ఫైనల్గా ఈవినింగ్ అయింది, చాలా వర్షం వస్తుంది కదా, అందుకనేసి నేనైతే ఇంకా స్ట్రాంగ్ టీ పెట్టుకుంటున్నాను. పిల్లలకు కూడా ఈవినింగ్ టీనే పోసాను. ఎందుకనేసి అంటారా, పిల్లలకు కోల్డ్ బాగా ఉందండి, అందుకనేసి చాయ్ అయితే అంటే జింజర్ బాగా వేసి చాయ్ అయితే చేస్తున్నానండి. ఇంకా సిరప్లు మింగి మింగి కొంచెం విసుగొచ్చి అబ్బా నాకు వద్దు నాకు వద్దు అయితే అంటున్నారు. అందుకనేసి జింజర్ అయితే వేసాను, బాగా వేసి స్ట్రాంగ్ అయితే చేశాను. ఇప్పుడైతే వీళ్ళకైతే ఇంకా మామూలుగా సాల్ట్ బిస్కెట్స్ ఇచ్చానండి. సాల్ట్ బిస్కెట్స్ ఇంకా ఇద్దరికి నేనైతే స్టీల్ గిన్నెలోనే పోస్తాను, ఎందుకంటే వేడిగా ఉంటుంది, గ్లాస్లో పోస్తే చల్లారనికైతే టైం పడుతుంది కదా. సో అందుకనేసి అయితే ఇలా అయితే చేస్తాను. ఎప్పుడు తాగరా అనేసి అంటే వాడు ఇప్పుడు కూడా ఎప్పుడైనా మారం చేస్తాడండి. నా కొడుకుకైతే ఉత్తమ అవార్డు ఇవ్వాలండి. వాడికి నచ్చినట్టే చేస్తాడండి, వాడి నచ్చినట్టు చేస్తాడు, వాడికి ఎప్పుడు కుదిరితే అప్పుడు చేస్తాడు. చెప్పిన మాట మాత్రం అస్సలు వినడు. అది చేస్తాడంటే మామూలుగా అయితే మగపిల్లలు వినరు అని అంటారు, కానీ నాకు అదేదో తెలియదు. కానీ మా హ్యాపీ చూసారా, కామ్గా టీ పోసాను నాన్న అక్కడ వెళ్ళి తీసుకొని తాగు అనేసి అంటే ఈజీగా పోయి అక్కడ కూర్చుంది. అమ్మ కొంచెం వేడిగా ఉంది అనేసి అడుగు అని అంటుంది. సర్లే చల్లారిన తర్వాత అయితే తాగు నాన్న, బిస్కెట్స్ తినేసి తాగని చెప్పేస్తే తనైతే చెప్పినట్టు వింటుంది. ఇంకోటి చిట్టి తల్లి కూడా వింటుంది. ఇగో చిట్టి తల్లి అయితే వాడైతే ఇక్కడ స్నాక్స్ తిని చల్లేసాడు కదా, కొంచెం కొంచెం లైట్గా సాల్టీగా ఉన్నాయి కదా, వాటినైతే ఇలా టేస్ట్ చేస్తుంది. ఇగో ఇప్పుడైతే వీడికి ఎప్పుడు ముదిరితే అప్పుడు వచ్చేసింది చూడండి. వాడికి నచ్చితేనే చేస్తాడు. అప్పుడు వచ్చేసి అయితే తాగనికంటే వాడి తీసుకోకుండా ఈమెది అడుగుతాడు ఎప్పటికైనా. ఫస్ట్ అయితే ఈమెది అడిగిన తర్వాతనే నాన్న నీకు అక్కడ ఉంది చూడు అనేసి అడిగితే ఇది నాది నాకు కావాలనేసి ఇగో ఇద్దరు మళ్ళీ గొడవ స్టార్ట్ చేశారు. బిస్కెట్లు ఇవి నావి ఇవి నాగో చేంజ్ చేసుకుంటున్నారు చూడండి. ఇవే ఇంకా రిపీట్ అయితేనే ఉంటాయి. ఇంకా వీళ్ళతోటే ఇంకా డే అంతా ఈజీగా ఇలా గడిచిపోతుందండి నాకైతే. మనకి ఇంట్లో ఉండే వాటితోటి అంటే జింజర్ కానీ మిరియాలు కానీ ఇలాంటివి మనకు దొరుకుతాయి కదండి. ఇలాంటి వాటిని కూడా పిల్లలకి మనము అందించినట్టయితే కొంచెం హెల్త్ కండిషన్ కూడా బాగుంటుంది. ఇక మార్నింగ్ వచ్చేసరికి అయితే పిల్లలకి పాలల్లో పసుపు అయితే వేసి ఇచ్చాను. ఇది బాగా యాంటీబయాటిక్గా అయితే పనిచేస్తుంది కదా. హ్యాపీ అయితే ఏంటి ఇది ఈ కలర్లో ఉన్నాయనేసి అడిగింది. నాన్న ఇవి బూస్ట్ పాలు అనేసి అయితే చెప్పాను, ఎందుకంటే అది పసుపు పాలు అంటే అసలు తాగరనేసి బూస్ట్ పాలు అని చెప్తే తాగుతుంది. ఏదో ఒకటండి, ఏదో ఒకటి చెప్పైతే పిల్లలకి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేసి అయితే హెల్తీగా ఉన్నాయి మనం కూడా చక్కగా తినాం కదా, కనీసం పిల్లలకి కూడా పెట్టకపోతే బాగుండదు అనేసి అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటే పిల్లల ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం అనేసి పిల్లలకైతే ఇచ్చాను. బాబుకైతే పసుపు వేసిన పాలే ఇచ్చాను. వాడైతే తాగాడండి. తాగిన తర్వాత మళ్ళీ వాడు వామిటింగ్స్ చేసుకున్నాడండి. అంటే హెల్త్ అస్సలు మంచిగా లేనట్టుంది మా హ్యారీ బంగారానికి అయితే. తిన్నయి తిన్నట్టు కక్కేసుకుంటున్నాడు.
వామిటింగ్ అయితే చేసేసుకుంటున్నాడండి. ఇంకా సర్లే అనేసి ఇంకా వానికైతే సిరప్ అయితే వేసాను. సిరప్ వేసి కాసేపు అయితే పడుకోబెట్టానండి. ఇంకా లంచ్ వచ్చేసరికి టమాటా రైస్ అయితే చేసుకుంటున్నానండి. మార్నింగ్ పిల్లలు అయితే లేట్ లేచారు, వర్షం పడుతుందనేసి. ఇంకా పాల దగ్గరనే టైం గడిచిపోయింది. పాలు తాగేసి గమ్మున కూర్చున్నారు. సర్లే ఇంకా లంచ్కి అయితే ఇంకా టమాటా రైస్ అయితే ఏం చేయనంటే టమాటా రైస్ చేయమని హ్యాపీ అయితే చెప్పేసింది. ఈజీగా సింపుల్గా చేస్తానండి టమాటా రైస్ అయితే, పెద్దగా ఏమి వేయను. అంటే నేను చేసే ప్రాసెస్లో బాగానే టేస్ట్ ఉంటుంది. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే పోపు విత్తులు అయితే వేస్తాను. ఆయిల్ వేసి పోపు విత్తనాలు వేసి దానిలో జింజర్ పేస్టు, పసుపు ఇంకా వేసి బాగా అది కొంచెం వేగిన తర్వాత అయితే టమాటోస్, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఆటోమేటిక్గా సాల్ట్, ఇంకా ధనియాల పొడి. అంటే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ప్రతి ఉమెన్ కిచెన్లో ఉండే మసాలానే అండి. అంటే దాల్చిన చెక్క, ధనియాలు ఇవన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదా గరం మసాలా అనేసి, దాన్ని కూడా ఇంకా ఇలా యాడ్ చేస్తాను. కొత్తిమీర, కరివేపాకు కొంచెం వేగిన తర్వాత అయితే ఆ మసాలాను, సాల్ట్ను కూడా ఇలా యాడ్ అయితే చేసుకుంటాను. యాడ్ చేసుకొని ఇంకేంటంటే కొంచెం అయితే వేగుతుంది కదా, వేగిన తర్వాత దానిలో అయితే ఇంకా రైస్ ఉంటుంది కదా, ఆల్రెడీ మనం రైస్ని అయితే వేసేసుకొని కలిపేసుకోవడమే అండి. ఇంకా పిల్లలకు కూడా, పిల్లలు బాగా వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంత వేడిగా అయితే పిల్లలు అయితే తినరు, మనకు ఇంకా వేడివేడిగా ఉంటే బాగానే తినాలనిపిస్తుంది కదా. సో ఇలా అయితే నేనైతే రైస్ అయితే కలిపేసుకున్నానండి. ఇంకా అయితే అమావాస్య వరకు అయితే శ్రావణం అయితే మేమైతే పాటిస్తాం కాబట్టి ఈ సండే అయితే పెద్దగా స్పెషల్ అయితే ఏం చేయలేదు. ఓన్లీ ఇలా టమాటా రైస్ అయితే కలుపుకుంటున్నాను. ఇంకా మా ఆయన అయితే ఇవాళ కూడా షిఫ్ట్స్ ఉన్నాయనేసి డ్యూటీకి అయితే వెళ్ళిండు. సో టమాటా రైస్ దగ్గర అయితే ఇవాళ అయితే అలా గడిచిపోయింది మాకు సండే. సాటర్డే సండే ఇలా అయితే నేనైతే జరుపుకున్నానండి. ఇలా అయితే టమాటా రైస్ని అయితే సింపుల్గానే చేస్తానండి. అంటే ఇలానే చేస్తారా లేకపోతే వేరే స్టైల్లో చేస్తారా నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఒకవేళ కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే ఒక లైక్ కొట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే నాకైతే ఇలా అయితే రెడీ అయిపోయిందండి. ఇలా అయితే గార్నిష్ అయితే చేసుకున్నానండి. స్టైలిష్ స్టార్ మహేష్ బాబు లాగా వాడుకున్నాడు కదా, జ్వరం వచ్చినందుకు ఇలా వాడుకున్నాడు. లేకపోతే ఒక్క దగ్గర అయితే ఆడుకోకుండా అయితే ఉండడు. ఎటు అసలు నన్ను నిదానంగా ఇలా కూర్చుందామని 10 నిమిషాలు కూర్చొనివ్వడు, వాడితో పాటే పరిగెత్తాలండి. అలా అయితే మా బాబు చేశాడు. హాయ్ అని అయితే చెప్తున్నాడు. ఏమైంది నీకు అంటే జ్వరం వచ్చింది అంటే, ఎక్కడి నుంచి వచ్చిందంటే వచ్చింది వచ్చింది అనేసి అయితే అంటున్నాడండి.
మా పిల్లలైతే ఇంకా వర్షం బాగా పడుతుంది కదా, ఇలా అయితే పడుకున్నారు. ఒక ఆమె అయితే చిన్న ఆమె అయితే గోడకు పోయి పడుకుంది. మా హ్యారీ బాబు అయితే ఇక్కడ పడుకున్నాడు. హ్యాపీ తల్లి అయితే ఇంకా అంటే వాళ్ళకి ఇంకా ల్యాప్టాప్ పెట్టాను, దానిలో బొమ్మలు పెట్టానండి. సో ఆ బొమ్మల్ని చూసుకుంటూ ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. ఫైనల్గా ఇంకా 3 o'clock అయితే పిల్లలకైతే ఇంకా ఫ్రూట్స్ అన్న పెడదాం అనేసి యాపిల్ని అయితే కట్ చేశాను. యాపిల్ ఒక్కొక్కటి చిన్న చిన్న ముక్కలు అయితే కొరుక్కొని అయితే తింటున్నాడు. ఎంటీ స్టమక్ మీదనే ఉన్నాడు మార్నింగ్ నుంచి. అవన్నీ అయితే సిరప్ వేసి అయితే ఈ యాపిల్ అయితే పెట్టాను. వీడికి జ్వరం వచ్చిందనేసి హ్యాపీకి అయితే రైస్ చేశాను కదా, ఆ రైస్ వేసాను. సరే ఆ రైస్ తిన్నానా అంటే నాకేమొద్దు రైస్, నాకు కూడా యాపిలే కావాలనేసి అంటుంది. సరే నువ్వు యాపిల్ తిందులే సరే, కానీ ఫస్ట్ అయితే అన్నం తిన్న తర్వాత యాపిల్ అయితే కట్ చేసి ఇస్తానని చెప్పేసి అయితే చెప్పాను. ఆమె ఇంకా తిన్న తర్వాత అయితే యాపిల్ కూడా తినేసిందండి. అయితే వామిటింగ్స్ అంతగానం చేసుకున్నాడు కదండి. అన్నీ చేసుకున్న తర్వాత బాత్రూంలోకి వెళ్ళంగానే వాడైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అమ్మ నువ్వు నాకు స్నానం చేపిస్తావా అని నవ్వుతున్నాడండి. పిల్లలతో ఇలా సరదాగా సంతోషంగా అయితే చిన్న చిన్న సంతోషాలు ఇంకా పిల్లలతో అయితే నాకైతే డే అయితే ఇలా గడిచిపోతుందండి డైలీ. కానీ మా బాబుకైతే హెల్త్ అయితే బాగానే ఉంది, వెదర్ బాగానే ఉంది అన్నీ అనుకునేసరికి అయితే సడన్గా అయితే మా బాబుకి అయితే ఇలా వామిటింగ్స్ అవుతున్నందుకైతే నేనైతే చాలా బాధ అనిపిస్తుంది కదా. పిల్లలకైతే హెల్త్ మంచిగా ఉంటేనే బాగుంటుంది కదా. ఫైనల్గా అయితే హ్యాపీగా అయితే రైస్ వేసాను. రైస్ టమాటా రైస్ అయితే ఆమె కంటిన్యూ చేసేస్తుంది. యాపిల్ కావాలంటే కావాలని అంటుంది. అంటే ఇంకోటి ఆమె ఫుడ్ తొందరగా తినదు కదండి, సో అందుకని కండిషన్ అయితే పెట్టాను. తిన్న తర్వాత అయితే యాపిల్ తినొచ్చు నువ్వు అనేసి అయితే అన్నాను. సరే ఫాస్ట్గా అయితే నేను తింటాను, నాకు కూడా ఒక యాపిల్ ఇచ్చేసి అని అన్నది. సండే మరియు సాటర్డే వ్లాగ్స్ అయితే ఇలా జరిగాయండి. మళ్ళొక వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి. బాయ్.